హలో, నమస్తే, welcome to Devu Telugu Vlogs. So అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు మన పెద్దలు. సో మరి అది పరబ్రహ్మం ఎలా అవుతుంది అంటే మనం తినే ఆహారంలో జీవం ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క మాటకి అర్థం ఉంటుంది. అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. మరి మనం తినే ఆహారంలో మరి జీవం ఉందా అనేటువంటి ప్రశ్నకి సమాధానం లేదనే చెప్పచ్చు. సో దీనికి సంబంధించి మనం గతంలో కొంతమంది వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని తీసుకోవడం జరిగింది. సో దాంట్లో దాదాపుగా 86% మంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచిళ్ళు. సో వాళ్ళు తినే ఆహారంలో జీవం లేదు, వాళ్ళు తినే ఆహారం సరిగా లేదని చెప్పేసి. సో ఇదే విషయంపై మన ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి వ్యవసాయదారుడు, మన భాస్కరుడు ఈ యొక్క అంశం పైన చాలా చక్కటి పరిష్కారం, చాలా చక్కటి వివరణ ఇచ్చిళ్ళు. సో మరి ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహారాన్ని మరి మనం పొందడం ఎలా అంటే కొంతమందికి అవకాశం ఉంది, కొంతమందికి అవకాశం లేదు. మరి అవకాశం ఉన్న వాళ్ళకి దానికి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలతో పాటుగా అవకాశం లేని వాళ్ళకి ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి ఆహార పదార్థాలని అందించడానికి భాస్కర్ సిద్ధంగా ఉన్నాడు. మరి భాస్కర్ యొక్క తదుపరి కార్యాచరణ ఎలా ఉంది? మరి ఈ ప్రకృతి సిద్ధమైన ఆహార పంటల్ని మీకు అందించడానికి, అనగా మనకు అందించడానికి అతని మనసులో ఉన్నటువంటి ఆ ఆలోచన ఏంటి, అతని కార్యాచరణ ఏంటి, మరి అతని మాటలను విందాం. భాస్కర్ నమస్తే.
నమస్తే.
సో ప్రతిసారి మేము అడగగానే మీరు మాతో అంటే టైం కేటాయించడం, సో మా వాళ్ళ కోసం మీరు కృషి చేయడం నిజంగా చాలా అభినందనీయం. సో మనం గత వీడియోలో మీరు చెప్పిన మాట ఆరోగ్యమే మహాభాగ్యం.
ఉమ్.
సో దానికి మీరు వెలిబుచ్చిన మాట ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని తీసుకోవడం, ఇది మనం గతంలో చర్చించుకున్నాం.
అవును అవును అవును.
సో మరి ఈ ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని పొందడానికి మీరు చేసేటువంటి కార్యక్రమాలు, మీరు పండించే పంటలు చెప్పగలుగుతారా?
ఉమ్, ఉమ్, తప్పకుండా. నేను ముఖ్యంగా నేనేం పంటలు పండిస్తున్నా అంటే ఒకటి సింపుల్, మనకి ఇంట్లో మనకు ఉప్పు కాకుండా, అంటే మనం ఉప్పు మనం తయారు చేయలేము, మనకు అందుబాటులో మన రైతులు పండించలేరు కాబట్టి అందరూ.
ఓకే. ఓకే.
సో మనకు ఇప్పుడు ఇంట్లో మనకు ఏమంటారు, మన వంట రూమ్ లో ఉండే వస్తువులు మనకి ఏవైతే ఉంటాయో అన్ని రకాల పప్పు ధాన్యాలు, మనకు బొబ్బర్లు కానీ, కందులు కానీ, పెసర్లు కానీ, దాంతో పాటుగా నేను ముఖ్యంగా మన వరిలో వచ్చేసి ఒక 5-6 రకాలు ఉన్నాయి.
ఓకే.
5, 6 రకాలు.
ఈ 5-6 రకాలు కూడా మన నాటు రకాలు, మన దేశీ రకాలు.
ఓకే.
అంటే హైబ్రిడ్ అడిగే వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే నేను ఎక్కువ మొత్తంలో మన దేశీ విత్తనం పండిస్తున్నాను.
దేశీ విత్తన రకాలు.
ఇప్పుడు నేను పండించే మన వెజిటేబుల్స్ కూడా దేశీ విత్తనం, ఎందుకంటే అందులో జీవమున్న పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ దేశీ విత్తనం తోటి మేము పంటలు పండిస్తున్నాము.
ఓకే. దేశీ విత్తన ఉత్పత్తి. ఓకే.
ఇవేనో ఇప్పుడు ఆయిల్స్ సంబంధించిన ఇవి ఉంటాయి కదా, పప్పులు ఉంటాయి కదా, దాన్ని కూడా మేము తీసుకుపోయి మేమే ఆడించి అది ఆయిల్స్ కూడా సప్లై చేస్తున్నాం, మేము వేస్తున్నాము.
ఓకే. ఓకే.
ఒకటి రైసు, దాంతో పాటుగా ఇప్పుడు ఏ సీజన్ పండ్లు ఆ సీజన్. ఇప్పుడు మన మామిడి సీజన్ కు మామిడి పండ్లు ఇస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఇది ఉంది సపోటా ఉంది.
సపోటా ఉంది.
అంటే ఏ పండు అంటే ఏమంటారు, ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్ లో ఆ ఫ్రూట్స్ ఇస్తున్నాము.
ఓకే.
ఎటువంటి రసాయనిక మందులు లేకుండా కేవలం అది ఆవు మూత్రంతో, ఆవు పేడతోటి, కొన్ని ఆకుల కషాయాలతోటి న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలోనే ఇవన్నీ చేస్తున్నాము.
ఓకే.
మేము ఎలా పండిస్తున్నామో కూడా, మేము వాటికి ఎటువంటి మందులు కొడుతున్నామో కూడా మేము చూపిస్తున్నాము కూడా. అంటే ఈ టైంకు ఇటువంటి మందులు మేము చేస్తున్నాము, వాటికి ఏమైనా రోగాలు వస్తే కూడా మేము ఎటువంటి కషాయాలు తయారు చేసుకుంటున్నాము, ఇవన్నీ తయారు చేసుకొని లైవ్ లో చూపించుకుంటా మేము వాటికి ఏం స్ప్రే చేస్తున్నామో చేస్తున్నాము. ఇందులో మమ్మల్ని ఇన్స్పైర్ అయిపోయిన కొంతమంది రైతులు కూడా మేము వాళ్ళకు ఈ యొక్క ఆర్గానిక్ మందులు ఇస్తున్నాము.
ఓకే.
ఈవెన్ వాళ్ళ పంట అది అమ్ముకోలేని వాళ్ళు కూడా మేమే తీసుకొని ఇప్పుడు మన కస్టమర్స్ కు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళు మన పద్ధతిలో పండించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు, కాకపోతే వాళ్ళు అమ్ముకోవడం తెలియదు.
ఓకే.
సో ఈ దానికోసం కూడా ఏమంటే ఇన్ని రోజులుగా ఇండివిజువల్ గా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఎక్కువ మంది రైతులు మాతోటి కొలాబరేట్ అవుతున్నారు ఇప్పుడు మాతోటి.
ఓకే.
సో దాన్ని ఏమంటారు, ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నాం ఒకటి ఇది. ఎందుకంటే ఎంతో మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఉంటారు.
అవును.
సో వాళ్ళకి ఇవ్వడానికి ఒకటి ఆన్లైన్ వేదికను దాన్ని మేము ఏర్పాటు చేయాలనుకుంటున్నాము.
ఓకే.
దాని ద్వారానే ఇద్దాం అనుకుంటున్నాము.
ఓకే.
ఎక్కువ మంది రైతులను కలుపుకొని పోయి ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ ఇంకా ఎక్కువ మొత్తంలో చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం మేము.
ఓకే భాస్కర్, మీరు చక్కగా వివరించారు. అంటే మీరు పండిస్తున్నటువంటి పంట ఉత్పత్తులు అంటే వరి ధాన్యాలు, పప్పు ధాన్యాలు కానీ, పండ్లు, కూరగాయలు. సో మరి ఈ పంట ఉత్పత్తుల్ని సో నాతో పాటుగా సో మా వాళ్ళు పొందాలంటే సో మీరు తదుపరి కార్యాచరణ ఏంటి? అంటే వాటిని మేము పొందాలంటే ఎట్లా పొందవచ్చు ఈ పంట ఉత్పత్తులు?
రైట్.
ఇప్పుడు వరి, మీరు చెప్పిన వరి రకాలు కానీ, లేకుంటే ఈ పండ్లు సీజనల్ ఫ్రూట్స్ కానీ, లేకుంటే ఇప్పుడు మనకు నిత్యావసరాలు కానీ, అంటే కూరగాయలు అవన్నీ కానీ, సో ఇవన్నీ మేము పొందాలంటే ఎలా, మీరు మీ కార్యాచరణ ఎట్లా ఉంది తర్వాత?
అవును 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 అవును. ఇప్పటి వరకు ఏంటంటే మా చుట్టుపక్కల ఉండే వాళ్లకు, కొంచెం దగ్గర ఉండే వాళ్లకు ఇండివిజువల్ గా వాళ్ళు వచ్చి తీసుకోవడం జరిగింది, మేము వెళ్ళి కూడా జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఎంతో మంది ఎక్కడెక్కడి నుంచో అడుగుతా ఉన్నారు.
అంటే దూర ప్రాంతాల వాళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నారు.
సో మనకు అడుగుతా ఉన్నారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళ కోసం ఒకటి ఆన్లైన్ వేదికను నేను ఏర్పాటు చేయబోతున్నాను.
ఓకే.
ఆ విషయాన్ని ముందు ముందు చెప్తాను మీకు నేను.
ఓకే.
ఒకటి ఆన్లైన్ వేదిక, ఒకటి ఆఫ్లైన్ వేదిక కూడా ముందు ముందుగా నేను ఏర్పాటు చేస్తాము. ఆ విషయాన్ని మీకు అందరూ చెప్తాము.
ఏర్పాటు చేస్తారు.
అప్పుడు ఎవరెవరికి ఎటువంటి ఆహారం కావాలో కూడా అందులో ఆర్డర్ పెట్టుకుని సరిపోతూ ఉంటుంది మనకు.
ఓకే. సో చూశారు కదా, సో భాస్కర్ గారి తదుపరి కార్యాచరణ అంటే భాస్కర్ గారి అంటే ఏంటంటే ప్రకృతి సిద్ధంగా పండించేటువంటి పంట ఉత్పత్తుల్ని మనం పొందడానికి సో త్వరలో ఒక ఆన్లైన్ వేదిక, అంటే మీరు ఇంట్లోనే ఉండి భాస్కర్ గారు పండించేటువంటి పంట ఉత్పత్తుల్ని పొందడానికి మనకు అనుకూలమైనటువంటి ఒక వేదికను తయారు చేస్తున్నారు. అదేంటో దాని తదుపరి కార్యాచరణ అంటూ మనకు తదుపరి దశలో చెప్తాను మనం చెప్తా ఉన్నారు.
చెప్తాం
భాస్కర్, చాలా చాలా ధన్యవాదాలు. సో మనం ఆరోగ్యకరమైన మానవ మనుగడకి మీరు చేసినటువంటి కృషి చాలా చాలా అభినందనీయం. సో మీ కార్యాచరణ ఇంకా ముందు ముందు మంచి విజయం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు.
తప్పకుండా.